కాంగ్రెస్ ప్రభుత్వం విధానాలతో రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల, ఓనర్ల పరిస్థితి దినదిన గండంగా మారిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆటో కార్మికుల ఆకలి కేకల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆటో రథయాత్ర ఆదివారం సాయంత్రం గోదావరిఖని ప్రాంతానికి వచ్చిన సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకుల గోపాలయ్య యాదవ్ మద్దతు పలికారు. ఈ సందర్భంగా గోపాలయ్య యాదవ్ ఆటో యూనియన్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన మహాలక్ష్మి పథకంతో ఆటో వాలాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఆటో కార్మికులకు ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయని గ్రహించిన ప్రభుత్వం ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటికే పదహారు నెలలు గడుస్తున్నా ఇవ్వకపోవడంతో ఆటో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఆటోలకు కిస్తీలను కట్టలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వం ఆటో కార్మికుల పరిస్థితులను గ్రహించి వారికి ఇచ్చిన హామీ ప్రకారం పన్నెండు వేల రూపాయలను వెంటనే అందజేయాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల ఆకలి కేకలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలని ఈ నెల ఇరవై ఏడున హైదరాబాద్లో చేపట్టిన మహాసభకు ఆటో కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆటో డ్రైవర్ల పరిస్థితి, ఓనర్ల పరిస్థితి దినదిన గండంగా నూరేళ్ళ ఆయుష్గా నడుస్తున్నటువంటి యొక్క పరిస్థితుల నేపథ్యంలో ఆటో జేఏసీ పేరిట మంద రవికుమార్ గారు ఆటో రథయాత్ర ఆకలి కేకల సభ అని ఇరవై ఏడో తారీఖు ఈ నెల హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లతో సభ ఏర్పాటు చేయడంతో పాటు గత పది రోజులుగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఉన్నటువంటి ఆటో యూనియన్లను కలుస్తూ ఇలా రామగుండంకి వచ్చిన సందర్భంగా గోపాలన్న గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన నీలారపు రవి గారు, తర్వాత సురేష్, తర్వాత వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఉన్న ఆటో యూనియన్ సభ్యులందరూ కూడా వారికి ఘనమైన స్వాగతం చెప్పడంతో పాటు ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉన్నది. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట, ఓడెక్కేదాకా ఓడమల్లప్ప, ఓడదిగిన తర్వాత బోడమల్లప్ప అన్నట్టు ఇలా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆటో డ్రైవర్లను ఇలా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి నిర్లక్ష్యమైన వైఖరితోని చూస్తున్నటువంటి ప్రభుత్వం. ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు కానీ, ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ కనీసం ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వం ఈ మహాలక్ష్మి ద్వారా పథకం ద్వారా నష్టం జరుగుతుంది, మా ఆటోలకు ఫైనాన్సులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము, అప్పుల పాలవుతున్నామని సుమారు ఎనభై మంది ఆత్మహత్య చేసుకున్నా ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు.
ఇలా మహాలక్ష్మి పథకం ద్వారా, ఫ్రీ బస్సు ద్వారా అనేక మంది ఆటో డ్రైవర్లు ఇలా రోడ్డు మీద పడ్డారు. వారికి ప్రత్యామ్నాయంగా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ముందే ప్రకటించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం పదహారు నెలలు గడిచింది. మరి ఎందుకు ఇలా ఇంత నిర్లక్ష్యం చేస్తుందని అలా యావత్తు ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్లు అంతా కూడా ఇలా ప్రశ్నిస్తున్నటువంటి యొక్క నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇలా ఈ ఆటో డ్రైవర్లకు సంబంధించి చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తిగా అండగా ఉంటుంది. గతంలో కేటీ రామారావు గారు ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆటో యూనియన్ డ్రైవర్లకు అందరికీ కూడా మద్దతు పలికినటువంటి సందర్భాన్ని కూడా మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు ఈ యొక్క తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అందరికీ ట్యాక్స్ మినహాయింపు చేయడంతో పాటు అందరికీ బీమా పథకాన్ని అమలు చేయడంతో పాటు అనేక విధాలుగా సహకారం అందించినటువంటి, ఎక్కడ చూసినా ఇవాళ అధికారులు, పోలీస్ అధికారులు, ట్రాఫిక్ వాళ్ళు చిత్రహింసలు పెడుతున్నటువంటి పరిస్థితి ఇలా మనం కళ్ళారా చూస్తా ఉన్నాం.
రాష్ట్రంలో దాదాపు ఎనిమిది నుండి పది లక్షల ఆటో కార్మికులు మరి ఆటో వృత్తి మీద బతుకుతున్నారు. వాళ్ళ కుటుంబంతో కలిపితే దాదాపు ముప్పై లక్షల ఓటర్స్గా ఈ రాష్ట్రంలో ఉన్నారు. మరి అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, ఆటో కార్మికులను మభ్య పెడుతుర్రు, ఓట్లు దడ్డుకుంటుర్రు, అధికారం చేజిక్కుంటుర్రు. అధికారం వచ్చినాక ఆటో వాళ్ళను ఎక్కడేసిన గొంగడి అక్కడే విధంగా మీరు ఏ విధంగా బతుకుతున్నారు, మీకు ఈ ప్రభుత్వం ఏం సహాయం చేయాలని ఎన్నో మరి ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. ఆ వాగ్దానాలు మరి అధికారం రాగానే వాటిని తుంగలో దొక్కుతున్నారు. మరి వేలాది మంది ఆటో కార్మికులు ప్రభుత్వము వాళ్ళ యొక్క జీవనోపాధి కల్పించకుండా స్వయం కృషితోటి అప్పులు తెచ్చుకొని ఆటోలు కొనుక్కొని మరి వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులను ఎల్లదీస్తున్నారు. ఆ తరుణంలో ఈనాడు ప్రభుత్వం చేయలేని పని ఆటో కార్మికులు చేస్తున్నారు. రాత్రి అనక పగలనక మరి ప్రజానికాన్ని గమ్యస్థానాన్ని చేర్చేది ఎవరంటే ఆటో కార్మికులు. తర్వాతనే ఆర్టీసీ. అంటే ఇంట్లో నుంచి వెళ్ళాక మరి ఇంట్లోకి వెళ్ళి నుంచి వెళ్ళినా ఎటన్నా ఊర్లోకి వెళ్ళన్నా మరి శుభకార్యాలకు వెళ్ళన్నా ఆటో లేనిది నడవదు. అటువంటి ఆటో కార్మికులు ఈరోజు ప్రజ ప్రజానికము అంటే మా ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. దృష్టికి తీసుకెళ్ళి ప్రజల దృష్టికి తీసుకెళ్లే విధంగా మరి ఇరవై ఐదు తారీఖు నుండి రథయాత్ర ప్రారంభించారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు తారీఖున గన్ మన ఏదైతే హైదరాబాద్లో పెద్ద ఎత్తున భారీ సభ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్మికుల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి కాదు ప్రజలకు కూడా తెలవాలి. ఏ